మీ MalleshSandhya YouTube channel. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న విషయం ఏమిటంటే తల్లిదండ్రుల గురించి. పిల్లలతోన మనం తల్లిదండ్రులు ఎంత ప్రేమగా ఉన్నాము అనే విషయం గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా. చాలామంది పేరెంట్స్ ఏమంటుంటారంటే, మా పిల్లలకు ఎలాంటి తక్కువ చేస్తలేను సార్, ఏమి కావాలంటే అది ఇప్పిస్తున్నా, ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ ఇప్పిస్తున్నా, మంచి ఎడ్యుకేషన్ ప్రైవేట్ స్కూళ్ళకి వేసినా అని అనుకుంటున్నారు. కానీ మనము పిల్లల మనసులో ఏ స్థాయిలో ఉన్నాము అని ఫస్ట్ పేరెంట్స్ అర్థం చేసుకోవాలి. అదొక విషయము. మనం ఎంత సంపాదించినా అనేది కాదు, ఎంత సంపాదించినా పిల్లవాడు చెడిపోతే మనం సంపాదన రాదు మన ఎంబడ ఫస్ట్. కాబట్టి మనం పిల్లలతోనే ఎంత ప్రేమ అనురాగాలతో ఉన్నాము, పిల్లలతోన మంత్లీ మనం టైం ఎన్నిసార్లు స్పెండ్ చేస్తున్నాము, అవుట్ ఆఫ్ కార్ట్స్కి ఎన్నిసార్లు తీసుకెళ్తున్నాము, వీక్లీ వన్ టైమ్స్ అన్న ఏదైనా టెంపుల్ తీసుకెళ్తున్నామా, మన హిందూ సాంప్రదాయం సనాతన ధర్మంలో ఏ విషయాలైనా చెప్తున్నామా, రామాయణం రాముని గురించి ఏమన్నా చెప్తున్నామా. మెయిన్ రాముని గురించి ఎందుకు చెప్తున్నా అంటే, రాముడు భార్య భర్తకి ఎంత సంబంధం ఉందో తండ్రి మాటకు అంత వాల్యూ ఇస్తాడు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే పిల్లలు తల్లిదండ్రులు అని చెప్తున్నా కదా, ఆ సెంటెన్స్ ఇక్కడ యూజ్ అవుతుందన్నమాట. తండ్రి మాట దివదాటకుండా 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళింది ఒక రాముడు మాత్రమే. కాబట్టి మన సనాతన ధర్మం గురించి ఎంత అంటే కొద్దిమేర తెలిసిన పిల్లలకు అది నేర్పించడం వల్ల ఏమవుతుందంటే పేరెంట్స్తో ఉన్న కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే అవగాహన, మన పేరెంట్తో ఇలా ఉండాలి. ముందు తరం వాళ్ళు అంటే ముందు తరం వాళ్ళు ఎవరు, రాముడు వాళ్ళ పేరెంట్తోనే ఈ విధంగా ఉన్నాడు, వాళ్ళ తల్లితోనే ఈ విధంగా ఉన్నాడు, వారి భార్యతోనే ఈ విధంగా ఉన్నాడు, వారి తమ్మునితోనే లక్ష్మణుడైన తమ్మునితోనే ఈ విధంగా ఉన్నాడు, మనము అదే రీతిలో ఉండాలి అనే విధంగా ఒక చిన్న అవగాహన వస్తుంది పిల్లలకు. దానితో పాటు ఏమవుతుందంటే చాలామంది పేరెంట్స్ అంటుంటారు, మా బాబుకి ఏమి కావాలంటే అది మంచి కార్పొరేట్ స్కూల్ వేసినా ఏవి కావాలంటే అవి ఇప్పిస్తున్నా, కాబట్టి నాకు టైం స్పెండ్ అవుతలేదు మా బాబుతో మాట్లాడడానికి, నాకు మనీ సంపాదించడం అక్కడ ఇక్కడ అని చెప్తుంటారు. రూరల్ ఏరియా కొంతమంది పేరెంట్స్ వ్యవసాయంకి వెళ్ళి వాళ్ళు అలసిపోయి పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తలేకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న సమాజంలో ఎట్లున్నదంటే బయట మొత్తము మత్తు పానీయాలు ప్లస్ వగేరా వగేరా యాప్స్ నుంచి అమౌంట్ వృధాగా ఖర్చు చేస్తుంటారు. మీ పిల్లవాడు అమ్మాయి కానీ ఏమి చేస్తున్నాడు, మొబైల్ తీసుకున్నాడా, ఏమి చేస్తున్నాడు, అవగాహన. ఆ అవగాహన కావాలంటే మీరు పిల్లలతోనే ఫ్రీగా ఉండాలి. ఫ్రీగా ఒక పిల్లవాడు ఫ్రెండ్కి ఏ విషయాలు చెప్తాడో ఆ స్థాయిలో మీరు పేరెంట్స్ ఉండాలి. అట్లా ఉండడం వల్ల ఏమవుతుందంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఎలాంటి డిస్టెన్స్ ఉండకుండా మీరు ప్రేమ అనురాగాలు అనేది అంతే ఉంటుంది. పిల్లవాడు ఏదైనా తప్పు చేసిండనుకో, మందలిచ్చినప్పుడు వానికి మా డాడీ నా కోసం ఎంత ఖర్చు పెట్టిండు, ఎంత ప్రేమగా ఉన్నాడు అనే స్వీట్ మెమోరీస్ గుర్తు రావాలి. ఆ గుర్తు వచ్చిన వెంబడే తండ్రికి సారీ చెప్పి తండ్రిలో కలిసిపోవాలి. ఆ విధంగా ఉండాలంటే మనం పిల్లలని ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాలి, పిల్లలతో టైం స్పెండ్ చేయాలి, వీక్లీ 1 or 2 times టెంపుల్స్కి తీసుకెళ్ళాలి, monthly or yearly 1 or 2 times outskirts placement ఎక్కడైనా చూపించడానికి తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్ళడం వల్ల నా కుమారుడు కానీ కూతురు కానీ ఏ సబ్జెక్ట్లో ఇంప్రూవ్మెంట్ ఉంది, ఏ విధంగా గ్రోత్ ఉంది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఉపాధ్యాయుని కన్నా పేరెంట్స్కే ఫస్ట్ తెలిసిపోతుంటుంది. కాబట్టి పేరెంట్స్ సాధ్యమైనంత వరకు పిల్లలతోన కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నా. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ మధ్యకాలంలో వింటుంటాం తల్లిదండ్రులను అనాథాశ్రయంలో వదిలేయడము, లేకపోతే కూతురు ఒక తల్లి కానీ బయటికి వదిలేయడము జరుగుతుంటుంది. అవన్నీ ఎందుకు జరుగుతుందంటే కమ్యూనికేషన్ స్కిల్స్, తల్లి తండ్రి పిల్లల మధ్యన కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది గ్యాప్ చాలా ఉంటుంది. వాళ్ళ మధ్యన ఏం ఎమోషన్స్ లేకుంటాయి. ఇప్పుడు చాలా మందిని చూస్తుంటాం, చదవడానికి చిన్నతనంలోనే ప్రైవేట్ స్కూళ్ళకు హాస్టళ్ళకి వేస్తుంటాము. హాస్టల్ అయిపోయిన తర్వాత పై ఎడ్యుకేషన్స్కు అవుట్ ఆఫ్ డిస్టిక్ పంపించడం జరుగుతుంది. పంపించడం తప్పు కాదంటున్నాను, పంపించడం తప్పు కాదు. ఎందుకంటే పిల్లలు మన దగ్గర ఉన్న టైంలోనే వాళ్ళతోనూ మనం కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవాలి. ఉన్న కొద్ది సమయం, కొద్ది రోజుల్ని ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ ఏ విధంగా ఉండాలంటే జీవితాంతం గుర్తుండేలాగా ఉండాలి. అలా ఉంటే స్వీట్ మెమొరీస్ యథావిధి ఉంటుంది. అనుకోని సంఘటనలు తల్లి కానీ తండ్రి కానీ కొద్ది డిస్టెన్స్ ఏదో విభేదాలు వచ్చినా అది ఎక్కువ రోజులు ఉండలేవు. ఎందుకంటే ఇక్కడ మనం ప్రేమ అనురాగాలు అంతా చూపిస్తుంటాం. ఏ విధంగా చూస్తుంటాం? మనకు అమౌంట్ విషయం ఎంత ఇబ్బంది ఉన్నా, మనం ఎంత కష్టపడి వచ్చినా మన ప్రేమను వదిలి పిల్లలతో అంత ఫ్రీ ఉండాలి. ఫ్రీ ఉండడం వల్ల చాలా మంచిది. ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతుంది. పిల్లలు మనకి స్వేచ్ఛ జీవితాంతం మన దగ్గర ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళినా కూడా మనల్ని ప్రేమానురాగాలు మర్చిపోలేరు, వారి పిల్లలకు నేర్పిస్తారు. కాబట్టి అందరూ పేరెంట్స్ అర్థం చేసుకుని పిల్లలతోన స్వేచ్ఛగా ఉండాలని కోరు.